సభకు నమస్కారం. గురువుగారు ఆచార్య బైతవోలు రామబ్రహ్మం గారు అన్నట్లు గుండె నిండా ఆనందం నిండినప్పుడు మాటలు రావు. ఆ పరిస్థితి ఇంతవరకు అనేక సార్లు అనుభవించి ఉంటారు కాబట్టి అనుభవ జ్ఞానం వారు చెప్పారు. బహుశా ఇప్పుడే నాకు అనుభవంలోకి వస్తుంది. ధన్యవాదాలు. ముందుగా సభాధ్యక్షత వహించినటువంటి ఆచార్య రామబ్రహ్మం గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పొట్టి శ్రీరాములు telugu విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు కవి గారు, అంతకుమించి నా విమర్శ జ్ఞానానికి పెంపొందించుకోవడానికి వారు అనేకమైనటువంటి పుస్తకాలను అందించారు నాకు. వారి డబ్బుతో నాకు పంపించేవారు. అటువంటి ఆచార్య అనుమాండ్ల భూమయ్య గారికి ఈ పుస్తకాన్ని నేను రాసి గురువు గారికి ఇచ్చినప్పుడు, ఇది 1997లో నుంచి మొదలుపెట్టాను. ఇది ఒక ప్రాజెక్ట్ అయింది. గురువుగారు ఆచార్య రామనరసింహ గారికి చూపించినప్పుడు, ఈ అబ్బాయి నిజంగా ఇస్తాడా లేదా అన్నట్టు అనుకున్నారో ఏంటో, లేకపోతే నిజంగా ఎందుకు ఇస్తున్నారు ఆలోచించుకో అన్నారు. ఇచ్చిన తర్వాత నేను చదివి చెప్తాను అని అమెరికా వెళ్ళిపోయారు. ఒక సంవత్సరం అయింది. ఆ తర్వాత మరలా వచ్చిన తర్వాత పుస్తకాన్ని ప్రచురిద్దాం అనుకునేసరికి యూనివర్సిటీ వాళ్ళు అన్అసైన్డ్ గ్రాంట్ ప్రకటిస్తున్నారు, darla అప్లై చేసుకో అని గురువు గారు ఆచార్య రామబ్రహ్మం గారు సూచించారు. దానికి అప్లై చేసిన తర్వాత ఆ మనీ వచ్చింది. ఆ మనీ వచ్చిన తర్వాత మరలా దాన్ని పబ్లిష్ చేయడానికి ఒక సంవత్సరం. ఈలోగా గురువుగారు అన్నారు, సంవత్సరానికి ఒక పుస్తకం వేయాలనే ఆతురత నాకు. ఈ పుస్తకం మొదలుపెట్టాను, కానీ ఈ పుస్తకాన్ని మొదలుపెట్టిన తర్వాత ఒక 3 పుస్తకాలు వచ్చినాయి. కానీ ఆ పుస్తకాలకు ఎక్కడగా నేను అంకితోత్సవాలు ఎక్కడ పెట్టలేదు. అవన్నీ కూడా వ్యక్తులకు అంకితం ఇవ్వలేదు, వ్యవస్థలకు అంకితం ఇచ్చాను. ఈ పుస్తకాన్ని కూడా వ్యక్తి రూపంలో ఉన్న వ్యవస్థకే అంకితం ఇస్తున్నాను అనుకున్నాను.
అలా ఆచార్య పరిమి రామనరసింహం గారు ఈ పుస్తకాన్ని చదివి ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలని చూసిన తర్వాత, నీ భావజాలాన్ని నేను అభినందిస్తున్నాను, నీ వస్తుతత్వ విమర్శని నేను అభినందిస్తున్నాను, మీరు మీ గురువు గారికి కాకుండా కూడా నాకు ఎందుకు ఇస్తున్నారో నేను తెలుసుకోవచ్చా అని కూడా అడిగారు. నేనేం చెప్పాలి? నేనేమనుకున్నానో అదే చెప్పాను. అయ్యా, నేను ఆచార్య రామనరసింహం గారిని ఒక వ్యక్తిగా నేను చూసి ఇవ్వట్లేదు. ఆచార్య రామనరసింహం గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అణగారినటువంటి వర్గాల వారి యొక్క సాహిత్యాన్ని ప్రధాన జీవన స్రవంతికి తీసుకురావడానికి మీ కృషి జరుగుతుంది కాబట్టి మీ ద్వారా కాబట్టి నేను మీకు అంకితం ఇవ్వాలనుకుంటున్నాను. అది మీ రూపంలో జరుగుతుంది అంతే అన్నారు. మీ ఇష్టం అన్నారు. ఇంకేమిటి అన్నారు. మీకు చెప్పను సార్, అప్పుడు నేను అంకితోత్సవం రోజున ఏమైనా చెప్పడానికి ప్రయత్నిస్తానన్నారు. నిజానికి హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో telugu శాఖలో దళిత సాహిత్యం మీద, దళిత సాహిత్యంలో జరుగుతున్నటువంటి విభిన్న ధోరణుల మీద ఎక్కువ పిహెచ్డీలు చేయించిన వారు, ఎక్కువ దళితుల దగ్గరే దళితులనే పిహెచ్డీ చేయించిన వారు ఆచార్య రామనరసింహం గారు. నేను దళితుడిని. ఒక దళితుడు రాసిన పుస్తకాన్ని స్వీకరించడం ఇష్టం లేకనా అని అనుకోవడానికి అవకాశం లేదు. ఆచార్య రామనరసింహం గారి ఇంటికి వెళితే మేడం గారు ఒక కొడుకుని చూసినట్టుగా చూస్తారు. లక్ష్మి గారికి నాకు పక్కన పక్కన ఒకే ప్లేట్లో పెట్టి అక్కడ ప్లేట్లో పెడతారు, నాకు ప్లేట్లో పెడతారు. ఇద్దరు ప్లేట్లు మేడం గారు తీసుకెళ్తుంటే నాకు చాలా ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతూ ఉంటాను. వచ్చినటువంటి సామాజిక జీవితం అటువంటిది కావచ్చు కాబట్టి. కానీ మేడం గారు ఎప్పుడూ కూడా ఒక కొడుకుగా చూసినటువంటి బాధ్యత. కాబట్టి ఇద్దరు దంపతులకి నేను అంకితం ఇవ్వడం సమంజసం అనిపించింది. ఇంకొకటి కూడా అత్యంత ముఖ్యమైనది, నేను ఎందుకు అంకితం ఇవ్వాలి అనుకునేది నేను చెప్పుకోవాల్సిన అవసరం ఉందనుకున్నా. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నేను ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు, లెక్చరర్గా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అది యాదృచ్ఛికం కావచ్చు, ఆచార్య రామనరసింహం గారు అక్కడ అధ్యక్షులుగా ఉన్నారు, telugu శాఖ అధ్యక్షులుగా. నేను సెలెక్ట్ అయ్యాను, సెలెక్ట్ చేశారు అని నేను నమ్ముతున్నా, సెలెక్ట్ అయ్యారు అని ఆయన అంటున్నారు.
సెలెక్ట్ అవడం వరకు అయిపోయింది. ఆ తరువాత వచ్చిన సంవత్సరమే నేను రాసినటువంటి ఒక కవితా సంపుటి దళిత తాత్వికుడు అనే కవితా సంపుటి. అది చూసిన తర్వాత, చదివిన తర్వాత, అంతవరకు 2004 వరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో దళిత సాహిత్యం అనే ఒక ప్రత్యేకమైనటువంటి పాఠ్యాంశం లేదు. మీరే ఒక కోర్సుని ఎందుకు ఇంట్రడ్యూస్ చేయకూడదు అని చెప్పినప్పుడు నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. ఒక దళితుల గురించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక సైంటిఫిక్ స్టడీ జరిగే అవకాశాన్ని కలిగిస్తున్నారంటే నాకు అంతకంటే ఆనందమైంది. ఉద్యోగం వచ్చినంతకంటే ఇంకా ఎక్కువ ఆనందం ఫీల్ అయ్యింది. అదొక ఛాలెంజ్గా తీసుకున్నాను. మీరు కోర్సుని డిజైన్ చేయండి అన్నారు. కోర్సు డిజైన్ చేసిన తర్వాత మీరు దళిత సాహిత్యాన్ని ఒక ప్రధాన జీవన స్రవంతిలోకి ఆ జనానికి తీసుకురావడానికి మీరు ఒక సైంటిఫిక్గా మీరు డిస్కస్ చేసే విధంగా ఉన్నప్పుడు అసలు అందులో ఉన్నటువంటి ఇంతవరకు మనం విస్మరించినటువంటివి ఏమిటి అని ఆలోచన రేకెత్తించి ఆ పాఠ్యాంశాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి పాఠ్యాంశాన్ని పెట్టినందుకు అదే ఒక్కటే ప్రధానమైనటువంటి కారణం. నేను ఈరోజు ఈ పుస్తకాన్ని వారికి సవినయంగా నేను ఇంకా రెండోది ఇంకొక అంశం ఏంటంటే, కొంతమంది వ్యక్తుల రూపంలో ఉన్నటువంటి వ్యవస్థలు దళిత సాహిత్యంలో, దళిత ఉద్యమంలో జరుగుతున్నటువంటి ధోరణి ఏమిటంటే, బ్రాహ్మణిజాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నాం. కానీ అనుభవంలో చూసినట్లయితే వ్యక్తులుగా బ్రాహ్మణులు అనేక మంది దళితులకి చాలా సేవ చేస్తున్నారు. వాళ్ళు ఆదరించినట్టుగా దళిత వర్గాల్లో ఎలైట్ అయినటువంటి వాళ్ళు కూడా ఆదరించట్లేదు దళితుల్ని. అప్పుడు నాకు ఒక ప్రశ్న అనిపిస్తూ ఉంటుంది, మనం ఇక్కడ వ్యక్తుల్ని ప్రేమించాలా, వ్యవస్థను ప్రేమించాలా? ఇప్పుడు మనం వ్యవస్థను ద్వేషించాలా, వ్యక్తిని ద్వేషించాలా? ఇలా నేను చాలా తపన పడుతూ ఉంటాను. ఇందులో ఒక వ్యాసం ఉంది, కులవృత్తి అని ఒక వ్యాసం. నిజంగా ఈ వ్యాసం చెప్పాలంటే